గత పాలకుల నిర్లక్ష్యం మూలంగానే సింగరేణి ప్రభావిత ప్రాంతాలకు అన్యాయం జరిగిందని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. సింగరేణి ప్రభావిత ప్రాంతమైన జనగామ గ్రామంలో పదిహేను లక్షల రూపాయలతో నిర్మించిన దోబిఘాట్, బోర్వెల్, షెడ్డు, టాయిలెట్స్ను సోమవారం ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్తో కలిసి రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ డెబ్బై సంవత్సరాలుగా జనగామ గ్రామం సింగరేణి దత్తత గ్రామంగా ఉన్నా ఇప్పటికీ అభివృద్ధి చెందలేదని, అందుకు మన పాలకుల నిర్లక్ష్యం కారణమని అన్నారు. అప్పుడే రాజ్ ఠాకూర్ లాంటి ఎమ్మెల్యే ఉంటే ఏనాడు జనగామ గ్రామంతో పాటు ఈ ప్రాంతమంతా అభివృద్ధి చెందేదని అన్నారు. సింగరేణి సంస్థ నుండి ప్రతి ఏటా ఏడు వందల కోట్ల రూపాయలు మన ప్రాంతానికి రావాల్సి ఉందని, ఆ డబ్బులన్నీ గత పది సంవత్సరాలుగా కూడా సిద్దిపేట, సిరిసిల్ల, గజ్వేల్ ప్రాంతాలకు తరలి వెళ్లడం మూలంగానే మన ప్రాంతం అభివృద్ధి చెందలేదని ఆరోపించారు. ఈ సంవత్సరం కూడా ఏడు వందల కోట్లు రావాల్సి ఉండవని, కానీ రావని, ఎందుకంటే గత ప్రభుత్వం సింగరేణి నిధులు రాష్ట్రంకు చెందేలా జీవో తీసుకురావడం జరిగిందని వెల్లడించారు. ఆయన రాజ్ ఠాకూర్ సింగరేణి నిధులను మన ప్రాంతానికి తీసుకువస్తాడు, అభివృద్ధి చేసి చూపిస్తాడని తెలిపారు.
డెబ్బై సంవత్సరాలు సుమారుగా జనగామనే జనగామతోటే జనగామ భూములతోటే గోదావరికనే, జనగామ భూములతోటే బొగ్గు గనులు వచ్చినాయి, జనగామతోటే రెవెన్యూ కిందనే ఇక్కడ నుంచి అడ్డగుంట దాకా నగరం వచ్చింది. డెబ్బై సంవత్సరాల క్రితం దీన్ని సింగరేణి దత్తత తీసుకుంటే మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక్క శాసనసభ్యుడు అంటలేను నేను. పాలకుల నిర్లక్ష్యం వల్లనే మన నగరం మహానగరంగా మారాల్సింది మారలేదు, దురదృష్టం. ఆ రోజు లలిత్ కుమార్ గారు ఉంటా, ఆ రోజు రాజ్ ఠాకూర్ ఉన్న పరిస్థితి వేరుండేది కావచ్చు. రెండు, నేను నాకు తెలిసి ఈ ప్రభుత్వం వచ్చాక ఎంక్వైరీ చేస్తే డెబ్బై సంవత్సరాల దాకా పోలేదు, కానీ అప్పుడు సెస్ నిధులు ఉండేటి, ఇప్పుడు డిఎంఎఫ్టి. ఈ రెండు సంవత్స ఈ పది సంవత్సరాల కాలం పోయిన ప్రభుత్వంలో మనకు సంబంధించిన నిధులు పద్దెనిమిది వందల కోట్లు సిరిసిల్లాకి, సిద్దిపేటకి, గజ్వెల్కి, కోరుట్లకు పోయినాయి. ప్రభుత్వం ఇక్కడ ఇచ్చే నిధులే తీసుకుపోయి ఆడబెట్టుకున్నారు. ఆ పద్దెనిమిది కోట్లల్లో మన జిల్లా అంతకి ఇచ్చిన, మనకు ఈ జిల్లా మొత్తం వెయ్యి కోట్లు ఇచ్చి రామగుండానికి ఒక నాలుగైదు వందల కోట్లు వెయ్యి కోట్లు ఇచ్చినా కూడా పది సంవత్సరాలు పాత ముచ్చట చెప్తున్నాను. మొన్న పోయిన ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వంలో ఒక ఆరేడు వందల కోట్లు ఇచ్చినా ఈ నగరం కరీంనగర్ ధీటుగా వెయ్యికి ఉండేది. జనగామ ప్రత్యేకంగా నేను కాదు, ఇక్కడ మొదటి నుంచి పాప పెద్ద మనిషి సర్పంచ్ ఉన్నాడు ఈడ, మా నారాయణ వాళ్ళ నాయన. ఇక్కడ మేము చదువుకున్న వాళ్ళు అందరు కూడా ఉన్నారు.
మరి ఎందుకు సాధించలేకపోయినా తెలియదు కానీ ఆ రోజున్న పార్లమెంట్ సభ్యులు, ఆ రోజున్న శాసనసభ్యులు, ఆ రోజు రిజర్వేషన్లో ఇప్పటి వరకు కూడా గట్టిగా ఫైట్ చేసేది ఉంటే అత్యద్భుతంగా ఇది ఉండేది, కాలేదు. ఈ రోజు కూడా ఈ సంవత్సరం ఏడు వందల కోట్లు రావాలి మనకు, రాలేదు. ఎందుకంటే పోయిన ప్రభుత్వం ఒక జీవో తీసిపోయింది, జిల్లాకు రావాల్సిన నిధులు డిఎంఎఫ్టి రాష్ట్రానికి పంపించాలని
ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్.
పోయినాయి. కానీ ఇప్పుడు మొదలు పెట్టినాం, ఇవాళ మొదలు పెట్టినాం. చాలా మంది దత్తతలు తీసుకున్నారు. ఒక రాజకీయ నాయకుడు, శాసనసభ్యుడు ఒక గ్రామానికి దత్త కాదు, నియోజకవర్గం మొత్తం కూడా నాదే బాధ్యత. దత్తతలు ఎవరు తీసుకోవాలి? సింగరేణికి సంబంధించిన వాళ్ళు, సింగరేణికి నష్టపోయినటువంటి అన్ని గ్రామాలను కూడా వాళ్ళ దత్తత, వాళ్ళ బాధ్యత. రామగుండం నియోజకవర్గానికి ఇప్పటి వరకు ఏడు వందల కోట్ల రూపాయలు టెండర్లు అయినాయి, పని జరుగుతూ ఉంది. రూరల్ ఆ ప్రాంతానికి ఈ ప్రాంతానికి. ఇవాళ గోదావరిఖనిలో వంద కోట్లతోటి రోడ్లు, డ్రైనేజీలు నడుస్తూ ఉన్నాయి. వంద కోట్లతోటి నాలుగు ఎస్టీపీలు కడతా ఉన్నాం. సింగరేణికి సంబంధించిన దాదాపు ఇంటర్నల్ రోడ్డు, ఎస్టీపీలు, కమర్షియల్ కాంప్లెక్స్ అవన్నీ వేసుకుంటే ఇప్పటికే అరవై దగ్గర సుమారుగా అరవై కోట్ల రూపాయలు అయినాయి ఈ ఒక్క సంవత్సరంలో.
జీఎం మాట్లాడుతూ సింగరేణి సంస్థ జనగామ గ్రామ అభివృద్ధికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటుందని, త్వరలోనే డెబ్బై మూడు లక్షల రూపాయలతో వరదలకు తెగిన బ్రిడ్జ్ నిర్మాణపు పనులను మొదలు పెట్టడం జరుగుతుందని తెలిపారు. ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని కోరారు.
ఇది ఏంటంటే ఇది ఎమ్మెల్యే గారి సంకల్ప బలము. ఇక్కడ ఇబ్బంది పడుతున్నారు, ఇక్కడ ఈ బట్టలు ఉతకడానికి కానీ దానికి కానీ బట్టలు ఇబ్బంది పడతారు అనగానే ఎంబటే కృషి చేసి చెప్పి సింగరేణి వాళ్ళకి ఆదేశాలు ఇచ్చి చేయంగానే ఈ రోజు ఇంతమంది ఇంతమందిలో సంతోషం వెల్లివిరిచినందుకు మీకు అందరి తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాం సార్. అట్లనే సింగరేణికి కూడా ఇట్లా మార్గదర్శకంగా వ్యవహరించి లోకల్ ప్రజల యొక్క సమస్యలు ఉన్నాయి, ఇది చేస్తే మంచిది, ఇక్కడ ఇది చేయండి ఇది చేయండి అని మీరు మాకు తెలియని సమస్యలను కూడా మీరు మాకు తెలియజెప్పి మా ద్వారా ఈ ప్రజలకు ప్రయా చేసేటట్టు ప్రచారం చేసినందుకు సింగరేణి తరపు నుంచి కూడా మేము కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. ఇది కాక ఇక ఒక ఒక కోటి డెబ్బై మూడు లక్షలతో గోదావరి పోయే రోడ్డు ఆడ తెగిపోయింది, దానికి బ్రిడ్జి కట్టేది అది ఒకటి పనులు మొదలవుతాయి. అట్లనే ఇంకా రోడ్డు ఒకటి వేసేది ఉన్నది, అదొకటి చేయబోతున్నాము. ఇది కాక కొన్ని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, కొన్ని డ్రైనేజ్ అది కూడా కొన్ని ప్రతిపాదనలు ఉన్నాయి. ఈ రకంగా జనగామ జమ జనగామ ఈ సార్ ఇందాక అన్నట్టు అరవై ఏండ్ల నుంచి ఏదైతే సింగరేణి ఉందో జనగామ మొట్టమొదలు పెట్టింది బాయ్ జీడీకే వన్ ఇంక్లైన్. ఈ మన ఊరు కింద జనగామ ఊరు కింద జనగామ ప్రజల సహకారంతో మాత్రమే ఇవాళ సింగరేణి అప్పటి నుంచి నడుస్తున్నది. మీ అందరి సహకారంతో ఈ వన్ ఇంక్లైన్ బావి నడుస్తా ఉన్నది. కొన్ని కొన్ని పనులు చేసినాయి కానీ సార్ అన్నారు ఇప్పుడు ఇందాకనే ఇంకా ఇంకా మరిన్ని పనులు చేసి జనగామ ప్రజలను మనము వాళ్ళకు వసతులు పెంచాలని.
ఈ కార్యక్రమంలో ఆర్జీవన్ అధికారులు కిరణ్ బాబు, వరప్రసాద్, వసంత్ కుమార్, కాంగ్రెస్ పార్టీ నాయకులు మహంకాళి స్వామి, దీటి బాలరాజు, ముస్తఫా, తానిపర్తి గోపాలరావు, గట్ల రమేష్, పెండ్యాల మహేష్, దాతు శ్రీనివాస్, శివాలయం టెంపుల్ చైర్మన్ తదితరులు పాల్గొన్నారు.